తల్లిదండ్రులు కావాలనే మీ కలను నెరవేర్చుకోండి హెగ్డే ఫెర్టిలిటీ సెంటర్ ద్వారా. ఉచిత మొదటి కన్సల్టేషన్ పొందండి.
అందరినీ నవ్వించే మీ వెనక ఇంత ఫిలాసఫీ, ఇంత కన్సర్న్ ఇవన్నీ ఉన్నాయి. అది చాలా గొప్పగా అనిపిస్తుంది. చాలా స్ట్రగుల్ అయ్యి వచ్చారు మీరు సినిమా, అందులో ఏమీ డౌట్ లేదు.
ఎస్
మీ 9 ఏళ్ల వయసులో వచ్చారు. దాదాపు 80s మొత్తం మీరు చిన్న చిన్న క్యారెక్టర్లు, మీ వయసు పెరిగే కొద్దీ మీ క్యారెక్టర్లు కూడా అలా పెరుగుతూ వచ్చాయి.
ఎస్.
ఒక దశకి వచ్చేసరికి ఇండస్ట్రీకి ఆలీ అవసరం. గాలి, నీరు, నిద్ర మనిషికి ఎలా అవసరము, ఒక టైం ఒక వచ్చింది కదా బ్రహ్మానందం, అలీ, ఒక ఇద్దరు ముగ్గురు.
బ్రహ్మానందం గారు అదే అంటాడు, అరే ఆల్ఫాబెటిక్లో చూసుకుంటే A for Ali, B for Brahmanandam రా.
ఆ దశకి ఎదిగే క్రమంలో మీకు ఎలా అనిపించింది? మీరు మీ మీ జర్నీని మీరు వెనక్కి చూసుకుంటే మీకు ఏమనిపిస్తుంది?
సార్, ఈ ఇండస్ట్రీలో ఎవరు కూడా నేను ఇంత గొప్ప అయిపోవాలి అనుకొని వస్తే అవ్వడు సార్.
హ్మ్. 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 హ్మ్.
నాకు ఇది చాలు అని అనుకున్నోడికే భగవంతుడు ఇది కాదురా ఇంకో మెట్టు ఎక్కు అంటాడు.
హ్మ్.
నేను ఒకేసారి 100 మెట్లు ఎక్కలేను.
హ్మ్. తనను తాను తగ్గించుకున్నవాడే హెచ్చింపబడును అన్నట్టు.
నేను ప్రపంచంలో ఈ ప్రపంచంలో ఛాలెంజ్ చేస్తాను, ఎటెస్టెచ్గా ఆగకుండా 100 మెట్లు ఎక్కమని చెప్పండి.
ఆ! హ్మ్.
చిన్న పిల్లోడు ఎక్కలేడు, మిడిల్ ఏజ్ ఎక్కలేడు, పెద్దోడు కూడా ఎక్కలేడు.
హ్మ్.
అందుకని మెట్టు మెట్టు ఎక్కమని మనకి తల్లిదండ్రులు కానీ భగవంతుడు కానీ చెప్తూ ఉంటాడు. ఏంట్రా ఏంటి ఒకేసారి 10 మెట్లు ఎక్కేసా, ఏ ఇంకెక్కాలని నీకు లేదా, ఓహో ఇక్కడ పాము వచ్చింది రోయ్ కిందకి దిగు అంటారు.
హ్మ్. <chuckles> వైకుంఠపాళి. ఆ!
వైకుంఠపాళి కనిపెట్టింది అంతే. అందుకే దీని అర్థం ఏంటంటే జాగ్రత్త నాన్న,
<chuckles> హ్మ్.
అన్ని చోట్ల నిచ్చెనలు ఉంటాయి, అక్కడక్కడ పాములు ఉంటాయి, అలా ఎక్కాలి, వాటిని తప్పించుకొని తిరగాలి. ఇండస్ట్రీలో మనకంట మేధావులు, గొప్పోళ్ళు, బాగా చదువుకున్నోళ్ళు, అందగాళ్ళు, హైలీ టాలెంటెడ్ చాలామంది ఉన్నారు.
హ్మ్. హ్మ్.
కానీ భగవంతుడు కొంతమందికి అవకాశం ఇస్తాడు.
హ్మ్. కరెక్ట్. కరెక్ట్.
అది మనం దాన్ని జాగ్రత్తగా ఎదిగే కొద్దీ ఒదిగి ఉండాలి అనే కాన్సెప్ట్ నాది. నాకు కొమ్ములు వచ్చినాయి అని అనుకుంటే అది స్ట్రైట్గా వెళ్తే పర్లా, అది కానీ తిరగటం మొదలుపెట్టింది అనుకోండి, తిరిగి వచ్చి నాకే గుచ్చుకుంటాయి. అది ఏ ప్లేస్లోనైనా గుచ్చుకోవచ్చు.
<laughs> వీట <laughs> నాకు ఇంకొకటి మీలో కనిపించే కోణం, ఒక వ్యూహ చతురత కనపడుతుంది.
సంసార ప్రాబ్లం కాబట్టి.
ఎలాగో చెప్పనా?
కమెడియన్గా సక్సెస్ అయ్యే టైంలో మీరు హీరో అయ్యారు. హీరోగా ఇబ్బడి ముబ్బడిగా అవకాశాలు, ఓ 20-30 సినిమాలు ఒకసారి వచ్చి పడ్డ పరిస్థితి కూడా.
52 సినిమాలు చేశా 4 సంవత్సరాల్లో
అదే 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 యమలీల తర్వాత.
ఎమ్మెల్యేల తర్వాత.
అయినా కానీ మీరు చాలా చతురంగా, చాలా తెలివిగా హీరోనే నేను అని అనుకోకుండా మిగతా వాళ్ళతో రిలేషన్స్ అలాగే పెట్టుకుంటూ కమెడియన్గా అలాగే కొనసాగుతూ ఒక వ్యూహాత్మకంగా ముందుకెళ్ళారు. అంటే యూజువల్గా రాజకీయాల్లో వాడతారు ఈ పదం, కానీ నేను ఇక్కడ వాడేస్తున్నాను. ఒక వ్యూహాత్మకంగా వెళ్ళారు. మీకు ముందున్న వాళ్ళు తర్వాత వాళ్ళు మటుకు బోల్తా పడిపోయారు. దాని గురించి ఏమైనా చెప్తారా?
సార్ ఇప్పుడు అదే చెప్తున్నాను కదండి, నేనేం చెప్పానంటే ఎదిగే కొద్దీ ఒదుగుండాలి అనేది ఎందుకు చెప్పానంటే ఇది నేను పాటించా, ఇది ప్రతి యాక్టర్ పాటించాలి. నాకు ఏ బ్యాక్గ్రౌండ్ లేదు, నాకు బ్యాక్గ్రౌండ్ ఉందని చెప్పి నేను విర్రవీగాను అనుకోండి, చాలు చాలేవా చాలా చూసాను ఇట్లాంటివి. అప్పట్లో మీ నానే ఇలా లేడు, మాతో సరదాగా ఉండేవాడు, నువ్వేంటి పెద్ద పుడింగా, చాలు చాలులే పక్కనుండు అంటారు. మన టైం బాగున్నప్పుడు మళ్ళీ అందరిని పొగుడతారండి. మన టైం ఏ రోజైతే బ్యాడ్ వచ్చిందో అక్కడి నుంచి లేనిపోయిని సృష్టించి మన మీద బురద జల్లడానికి రెడీగా ఉంటారు. నేను ఏదైనా మీటింగ్లకు కానీ ఏదైనా చెప్పాలంటే ఒక మంచి చెడు ముందు ఒక కథ చెప్పి నేను స్టార్ట్ చేస్తాను. ఆ కథ ఏంటంటే అన్ని దేశాల నుంచి పీతలు వచ్చినాయి, క్రాబ్స్, పీతలు తెలుసు కదా,
తెలుసు తెలుసు, పీతలనగా.
అన్ని దేశాల నుంచి పీతలు వచ్చినాయి, అన్నిటికీ మూతలు ఉన్నాయి.
Very good.
ఇండియా దానికి మూతలేదు. ఓ my God, అన్ని డబ్బాలకి పీతలకి పైన మూతలు ఉన్నాయి, ఇండియా దానికి మూతలేదేంటి, బయటకు వచ్చేస్తాయేమో అనగానే ఒకడు పక్కోడు చెప్పాడు, don't worry, ఇండియాలో పీతలు ఒక్కటి పైకి రావడానికి ట్రై చేస్తే మిగతావి దాన్ని పట్టుకుని కిందకి లాగుతాయి, అందుకని ఏ ఒక్క పీత కూడా బయటికి రాదు అని చెప్తుంటారు.
ఓకే,
అది మన భారతదేశంలోనే ఉంది ఎక్కువ. యమునా కిషోరు ఎంత కష్టపడితే ఈ రోజున ఈ పొజిషన్లో ఉంటాడు. అఫ్కోర్స్ ఒక మంచి చిన్న ఇల్లు అయినా ఓ అద్భుతంగా కట్టుకున్నారు. దీపం ఉన్నప్పుడే ఇల్లు చక్కబెట్టుకోవాలంటారు పెద్దోళ్ళు. సో మీరు ఓకే, భగవంతుడు మీకు ఈ ఆర్ట్ ఇచ్చాడు, మీరు బాగున్నారు. యమునా కిషోర్ పైకి వచ్చేస్తున్నాడు, ఎలా లాగేయాలి కిందకి అని ఏ రోజైతే నేను అనుకున్నాను నా మనసులో, నా మైండ్లో, ఆ నెక్స్ట్ డే భగవంతుడు నన్ను కిందకి లాగేస్తాడు. మిమ్మల్ని మూడో మెట్టు మీద ఉన్నోడిని తీసుకెళ్ళి 13వ మెట్టు మీద కూర్చోబెడతాడు. అది ఇష్టం లేదు. అంటే చాలామంది అనుకుంటారు, ఏంటే భగవంతుడు ఎక్కడున్నాడా, రాళ్ళు రప్పలకి మనం పూజిస్తున్నాం అని. ఆ కాన్సెప్ట్ తప్పండి. భగవంతుడు ఉన్నాడు కాబట్టే మనకి ఈ లైఫ్ ఇచ్చాడు.
కరెక్ట్.
కోటిలో ఒకళ్ళు మనం.
ఏ కోటి మందికి ఇవ్వచ్చు కదా. వాళ్ళు ఏమైనా పాపాత్ములా? పాపాత్ములు కాదే, వాళ్ళలో మంచోళ్ళు ఉన్నారు. ఒక్కొక్కడికి ఒక టైం వస్తుంది. టైం వచ్చినప్పుడు ఎదుగుతాడు, టైం వచ్చినప్పుడు పేరు వస్తుంది, టైం వచ్చినప్పుడు డబ్బు వస్తుంది, టైం వచ్చినప్పుడు అన్నీ వస్తాయి. టైం బాగాలేనప్పుడు ఒక్కటి చాలు జీవితాన్ని ఇలా తిప్పేయడానికి. సక్సెస్ మనకి రావాలంటే 10 ఏళ్ళు పడుతుంది. ఒక చెడు మనం చేస్తే ఒక్క రోజులో మనం డస్ట్బిన్నే.
అవును.
అరే ఇదిగో వస్తున్నాడు చూడు, ఏం లేదు, ఒక ఎక్స్ప్రెషన్ చాలు. అరే వస్తున్నాడు రా, ఎంత ఎంత వేరియేషన్ ఉంది చూసారా. వస్తున్నాడు రా అంటానికి, వస్తున్నాడు రో అంటానికి చాలా వేరియేషన్ ఉంది.
అవును.
సో అది నేను వద్దురా బాబు,
ఎలా అలవడింది ఫిలాసఫీ మీకు?
మీ మీ ఏ కమెడియన్కైనా నేను చెప్పేది ఇది, అరే బాబు మన ఫ్యామిలీలో పెద్ద ఫ్యామిలీ నుంచి రాలా, మనకి బ్యాక్గ్రౌండ్ లేదు, వచ్చినప్పుడు జాగ్రత్తగా ఇండస్ట్రీలో అందరితో హలో సార్, హాయ్ సార్, అన్న అక్క చెల్లి రిలేషన్ లేకపోయినా క్యాస్ట్ వేరైనా ఒక ముక్క చెప్పడం తప్పలేదు.
గొప్ప.
ప్రొడక్షనోడు అంటే ప్రొడక్షన్, మనం ప్రొడక్షన్ అంటుంటాం, తను లేకపోతే సినిమాలే జరగవండి.
అవును.
మీ టిఫిన్ మీరు పెట్టుకుంటారా? మీ గ్లాస్ మీరు కడుక్కుంటారా? మీ కుర్చీ మీరు వేసుకుంటారా? మీ మేకప్ మీరు వేసుకుంటారా? చెప్పండి. ఎందుకు 24 క్రాఫ్ట్లు పెట్టింది? వీళ్ళందరూ కలిస్తేనే ఒక సినిమా అవుతుంది. తప్పేం లేదు. అన్నా ఎలా ఉన్నావు అంటే, అబ్బా అరే ఇంత పొజిషన్లో కూడా నన్ను ఇలాగ అన్నాడే, వాడు తినకపోయినా తీసుకొచ్చి ముందు మనకు పెడతాడు. నేను అదే చెప్తా, భగవంతుడి కంటే గొప్పవాళ్ళే బాబు మీరు ప్రొడక్షన్ బాయ్స్.
నిజమే.
Why sir, అదేంటి సార్ బాబు ఆయన వాళ్ళతో పోల్చారు. ఎస్, ఆయన కంటే ముందు నువ్వు లెగుతావు, దేవుడి కంటే ముందు నువ్వు లెగిసి ఆయన లేపుతావు, ఆయన గొప్పడా నువ్వు గొప్పడా అన్న. లేదు సార్, చాలా మంచి మాట చెప్పారండి.